Hi friends, welcome back to our channel Srinivasarao Pagadala. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎలా పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 2వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం. ముందుగా కర్నూలు మార్కెట్కి కందులు వచ్చేసి 402 క్వింటాలు రావటం జరిగింది. 402 క్వింటాల్స్ అయితే రావటం జరిగింది. కనిష్ట ధర వచ్చేసి 2866 రూపాయలు, 2866 రూపీసు ఒక కింటా కందులు. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి 6909 రూపాయలు, 6909 రూపీసు మధ్యస్థ ధర. గరిష్ట ధర వచ్చేసి 7059 రూపాయలు, 7059 రూపీస్గా కొనుగోలు చేశారు ఒక కింటా కందులు కర్నూలు మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మీకు ఏ మార్కెట్ అయినా కందుల ధరలు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అవి కూడా రేట్లు డైలీ అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.